లక్షలైనా మనం ఇక్కడ నుంచి మనం సహాయ సహకారాలు అందించాలంటే ముఖ్యమంత్రి యాభై ఐదు ఒకటే చేద్దాం, ఒక మంచి మెసేజ్ పోతుంది, తప్పకుండా చేద్దామని ముఖ్యమంత్రి గారు చాలా పెద్ద ఆలోచన చేసి మనందరికీ సహాయంగా ఒక అంటే telangana లో కూడా ఎక్కడ స్పోర్ట్స్ కు తక్కువ కానివ్వట్లేదని ఆలోచన చేస్తారు. ఉన్నోళ్ళకి చేయలే, ఆ అమ్మాయికి ఉండడానికి ఇల్లు కూడా లేదు, అంటే అంత ఘోరమైన పరిస్థితి నుంచి వచ్చింది అమ్మాయి. అంటే ఆ విధంగా ప్రతి అంశంలో కూడా ఒక్కొక్క అంశాన్ని చూసి దాన్ని ఏ విధంగా పోతే మంచి జరుగుతుంది. telangana లో ఉండేటువంటి ఈ రోజు కూడా telangana లో స్పోర్ట్స్ బతికింది అని అంటే ఇక్కడ ఉండేటువంటి అసోసియేషన్ల పుణ్యమే నాకు తెలిసి. ఎందుకంటే పారా ఒలింపిక్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది, కానీ చాలా రాష్ట్రాలలో వాళ్ళు సమోజీగా చూస్తున్నారు. వాళ్ళు శారీరకంగా అంగవైకల్యం ఉందేమో కానీ వారి ఆలోచన విధానంలో కానీ వారి దృఢత్వంలో కానీ వారి పట్టుదలలో కానీ ఎక్కడ వాళ్ళు తీసుకోలేదు. శరీరంలో ఒక పార్టీ ఏదైనా వీక్ ఉండొచ్చేమో వాళ్ళు, కానీ వాళ్ళ కాలు లేకుండా కూడా ఎంతమంది ఎంత అంటే ఎంత వాళ్ళకి స్ట్రెంత్ ఉండాలని ఒకసారి ఆలోచన చేసిన వాళ్ళు వెంటనే దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఇప్పుడు మనం ఇది ఒక మంచి అవకాశం వచ్చింది, దీన్ని మనం ఎంకరేజ్ చేస్తేనే బయటికి కరెక్ట్ గా మెసేజ్ పోతుంది.